హలో అండి, Ammudhas Kitchenకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మెంతికూర చుక్కకూరతో పప్పు చేశాను. ఎంతో రుచిగా ఉంది. మీరు కూడా చక్కగా ఈ వేసవి కాలంలో ఆకుకూర పప్పులు అనేవి ఈ విధంగా చేసుకోండి, నోటికి చాలా బాగుంటుంది అనమాట. ముందుగా నేను కందిపప్పు అనేది ఇలా శుభ్రంగా కడిగి ఒక అరగంట సేపు నానబెట్టాను అనమాట. దీనికి కుక్కర్ తీసుకోలేదు. కాస్త పసుపు, అలానే కొంచెం ఆయిల్ తీసుకోండి. ఆయిల్ తీసుకుని ఒక రెమ్మ కరివేపాకు కూడా తీసుకోండి. పప్పు ఉడికేటప్పుడే మనం కరివేపాకు వేయడం వల్ల పప్పు అనేది మంచి స్మెల్ వస్తుంది అనమాట. మనం ఇలా నానబెట్టి పప్పు చేసుకుంటే ఎక్కువ టైమే పట్టదు. కరెక్ట్గా 10 నిమిషాల్లో పప్పు అనేది ఉడికిపోతుంది అనమాట. మీకు టైం లేకపోతే కుక్కర్లోనే ఉడకబెట్టండి. చూసారు కదా, దీనికి పప్పు గుత్తితో కూడా పని లేదు, గరిటెతోనే మెదిపేశాను. ముందుగా చుక్కకూర చక్కగా నీట్గా శుభ్రం చేసి కడిగి ఇలా పక్కనుంచండి. అలానే కాస్త మెంతికూర కూడా తీసుకోండి. దీనిలోనికి చక్కగా ఎండుమిర్చి, అలానే ఉల్లిపాయ, వెల్లుల్లి కూడా తీసుకోండి. ఇది తాలింపుకనమాట. ఇప్పుడు పోపు దినుసులు కూడా ఇలా తీసుకోండి. కాస్త కరివేపాకు. ఇప్పుడు స్టవ్ మీద కళాయించి చక్కగా ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు అనేవి ఎర్రగా వేపండి. పోపు అనేది మనం చక్కగా వేయించి పోపు తీసుకోవడం వల్ల పప్పు అనేది చాలా రుచిగా ఉంటుంది అన్నమాట. కంపల్సరీ మనం తీసుకున్న పోపు దినుసులు పోపు అంతా కూడా ఎర్రగా వేగాలి. వేగపోతే పప్పు అనేది టేస్ట్ ఉండదు. మీరు మాత్రం ఆ పోపు అంతా చక్కగా వేయించండి. మనం తాలింపులోనే ఉల్లిపాయ కూడా తీసుకోండి, చాలా బాగుంటుంది అనమాట. అలానే కాస్త పచ్చిమిర్చి కూడా తీసుకోండి. ఎందుకంటే నేను పప్పులో పచ్చిమిర్చి వేయలేదు, తాలింపులో తీసుకున్నాను కాబట్టి మీరు కూడా ఇలానే తీసుకోండి. అలానే లేత కరివేపాకు కూడా తాలింపులో తీసుకోండి. ఇదే తాలింపులో కడిగి శుభ్రం చేసిన చక్కగా చుక్కకూర, అలానే మెంతికూర. ఆకుకూరలు అనేవి పప్పులో ఉడకబెట్టే కన్నా ఇలా తాలింపులో తీసుకుంటే చక్కగా తొందరగా ఈజీగా మన పప్పు అనేది పూర్తయిపోతుంది. రుచి కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. ఆకుకూరలు అనేవి మనకు 2-3 నిమిషాల్లోనే ఉడికిపోతాయి కాబట్టి మీరు తప్పనిసరిగా ఆకుకూర అనేది తాలింపులోనే తీసుకోండి. పప్పు మీరు ఎప్పుడు చేయనంత టేస్ట్గా వస్తుంది. మీరు మాత్రం ఇదే ప్రాసెస్లో వెళ్ళండి. 2-3 నిమిషాల్లోనే చూసారు కదా, మనం తీసుకున్న మెంతుకూర చుక్కకూర చక్కగా ఉడికి వాటర్ అంతా కూడా పైకి వచ్చేసింది. తాలింపు అంతా ఆకుకూరకు పట్టుకుందనమాట. ఇప్పుడు ఇది కాస్త ఉడుకుతూ ఉండగానే చక్కగా కారం కూడా ఒక స్పూన్ వేయండి. మనం ఎండుమిర్చి పచ్చిమిర్చి కూడా తీసుకున్నాం కాబట్టి ఆ ఒక్క చిన్న స్పూన్ కారం సరిపోతుంది. ఇప్పుడు ఉడికించి మెదిపి పక్కనుంచిన పప్పు ఉంది కదా, ఆ పప్పుని ఇప్పుడు ఈ ఆకుకూరలో కలిపేయండి. మీరు కానీ ఒక్కసారి ఈ స్టైల్లో ఒక్కసారి ఆకుకూర పప్పు చేయండి, ఎంత టేస్ట్ ఉంటుందంటే పళ్ళాలు పళ్ళాలు తినేస్తామన్నమాట. నాకు ఆకుకూరలు పప్పులంటే చాలా ఇష్టం. ఆకుకూర పప్పు లైక్ చేసే వాళ్ళకి ఈ విధంగా చేసుకుని తింటే చాలా చాలా నచ్చుతుందన్నమాట. మనం వారంలో 2-3 సార్లన్నా ఇంట్లో ఆకుకూర పప్పులు చేస్తాం కాబట్టి నేను చేసిన ఈ మెంతికూర chukkakura pappu అనేది మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మన అముదాస్ కిచెన్లో మాత్రం తప్పనిసరిగా కామెంట్ చేయండి. మన ఆకుకూరలు అనేవి మన ఆరోగ్యానికి ఎంతో ఎంతో మేలు చేస్తాయి. మీరు కూడా ట్రై చేసి తప్పనిసరిగా నాకు కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. చక్కగా పప్పును ముందుగా ఉడికించుకుని చక్కగా ఆకుకూరలు ఇలా తీసుకుని మన ఆకుకూర పప్పులు అనేవి ఇంట్లో ఇలా చేసుకుంటే మన ఆరోగ్యానికి ఎంతో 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 ఉపయోగపడతాయి అన్నమాట. మీకు కానీ నేను చేసిన ఈ పప్పు ఆకుకూర అనేది మాత్రం నచ్చినట్లయితే మన అముదాస్ కిచెన్ మాత్రం తప్పనిసరిగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఆకుకూర పప్పులు అనేవి కంపల్సరీ పిల్లలకి పెద్దవాళ్ళకి వారంలో 2-3 సార్లన్నా వండి పెట్టండి. ఆరోగ్యానికి చాలా చాలా మేలు చేస్తాయి అన్నమాట.